పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ఈరోజు క్రీస్తు జయంతి పండుగకు మనం ఎంతో దూరంలో లేమని చాలా బాగా అర్థమవుతూ ఉన్నదండి. ఎక్కడ చూసినా సంబరాలే, ఎక్కడ చూసినా ఆనందాలే, ఎక్కడ ఎవరింట్లో చూసినా చిరునవ్వులే. ఎంతో సంతోషాన్ని గొలుపుతూ ఉన్నవి ఈ ఆనంద సంబరాలు. ఎక్కడ చూసినా లైటింగ్స్, స్టార్స్, అసలు ఏ ఏ షాప్కి వెళ్ళినా ఎంతో సందడి సందడిగా, అసలు క్రీస్తు ప్రభువు నిజంగా మన ఊరిలోనే జన్మిస్తున్నారా, మన యొక్క వీధిలోనే జన్మిస్తూ ఉన్నారా, ఆ క్రిస్మస్ పశువుల పాకలలో జన్మిస్తూ ఉన్నారా అన్నంత సంబరాలు, ఎంతో ఒళ్ళు పులకరించేంత ఆనందంతో నిండిపోతూ ఉన్నదండి మనసు. అయితే ఈ సంబరంలో రెండు విషయాలు మీతో పంచుకోవాలని అనుకుంటూ ఉన్నానండి. ఒకటి, క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్ అంటే సాక్షాత్తు దేవుడే మనిషిగా పుట్టే రోజే క్రిస్మస్. క్రీస్తుని మాస్ పూజ లేదా ప్రార్థన. క్రీస్తు మనిషి ప్రేమ కొరకు, మనిషితో జీవించాలనే ఆనందం కోసం, మనిషితో సహవాస జీవితాన్ని గడపాలనే సంతోషంతో ఈ యొక్క క్రీస్తు జయంతి అంటే భూలోకంలోకి రాబోయే గొప్ప సమయం అన్నమాట క్రిస్మస్ అంటే. ఎంతో సంతోషం కదండి. ప్రభువే మన వద్దకు వస్తూ ఉన్నారు. ఎలా వస్తూ ఉన్నారు? ఆగమేఘాల మీద వస్తూ ఉన్నారా? రథాల మీద వస్తూ ఉన్నారా? కిరీటాలతోటి వస్తూ ఉన్నారా? బంగారపుతో తొడిగిన వస్త్రాలతోటి వస్తూ ఉన్నారా? భోగభాగ్యాలతోటి వస్తూ ఉన్నారా? రాజపదంలో వస్తూ ఉన్నారా? ఎలా వస్తూ ఉన్నారండి? కానీ దేవుడు మనకన్నీ ఇవ్వడానికి, ఎంతో సంతోషాన్ని నింపడానికి దీనుడుగా వస్తూ ఉన్నాడు చూడండి. అసలు ఆయనకి జన్మనివ్వడానికి మరియ తల్లికి కనీసం ఆ ఒక గృహము కూడా దొరకలేదండి. కనీసం ఒక స్థలం అనేది కూడా దొరకలేదండి. అంటే ఎంత దీన స్థితో చూడండి. ఎంత ఒక పాట కూడా ఉంటుందండి. అసలు ఎంతో సంబరాన్ని కొలిపేటువంటి ఈ సంబరంలో దేవుడు ఒక పశువుల తొట్టిలో జన్మిస్తూ ఉన్నారు, పశువుల పాకలో జన్మిస్తూ ఉన్నారు, పశువుల మధ్యలో జన్మిస్తూ ఉన్నారు. చూడండి, ఆ వాసన కొట్టే ప్రదేశాన్ని కూడా ఆయన ఒక సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి నింపుతూ ఉన్నారు. ప్రభువు మన జీవితంలో మురికి ఉన్నదా, బాధలు ఉన్నాయా, శ్రమలు ఉన్నాయా, వేదన ఉన్నదా, ఏది ఉన్నా ప్రభు దీనత ముందు మనకి ఆ బాధలన్నీ కొట్టివేయబడుతూ ఉన్నాయండి. ఆయన ఎంత దీనుడిగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నారో మనం చూసినట్లయితే మనం ఎవ్వరం కూడా అలాంటి పరిస్థితిలో ఉండవండి. ఎప్పుడు కూడా ఉన్న దాఖలాలు కూడా ఉండవు.
కానీ ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఆ సమయంలో అయిన వారు కూడా దగ్గర లేని పరిస్థితి. ఆ మరియ తల్లి నొప్పులు పడే సమయంలో కూడా ఇది చూడండి, గొర్రె పిల్లల దగ్గరగా ఉన్నవి. ఆ పశువుల పాక ఎంత వాసనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా సరే చీ అనుకోలేదండి మరియ తల్లి. ఆ ప్రభువుకి జన్మనివ్వడానికి చిన్న సత్రమైనా పర్వాలేదు అంటే ఆ ప్రభువు సాక్షాత్తు దేవుడే మనిషిగా జన్మిస్తూ ఉన్న ఆ సమయంలో ఎంత దీనుడిగా ఉన్నాడు చూడండి. మనలో కూడా దీనత్వం అనేది ఉండాలి. దీనత్వం అంటే ఏమీ లేదండి, ఎవరి మీదైనా లేదా మనలో ఉన్నటువంటి లోపాలని, మనలో ఉన్నటువంటి చెడుని తొలగించుకోవడమే దేవుడు మనలో నుంచి కోరుకునే నూతన జన్మ. దేవుడు దీనుడుగా ఈ లోకంలోకి వస్తూ ఉన్నప్పుడు మనకెందుకు, మన మనసులో ఎందుకు పాపపు ఆలోచనలు కానీ చెడు తలాంతులు కానీ ఉన్నవి? అలాంటి ఏమీ లేకోకుండా చూడండి, మనిషిని ప్రేమించాలి అంటే వారి కడగట్టు స్థితి అంటే ఆఖరి స్థితిలో ఉన్న వారితో సహా నేను స్నేహం చెయ్యాలి అనే గొప్ప ఆలోచనతోటి ఉన్నారు క్రీస్తు ప్రభువారు. ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, రోజు గడిచే వాళ్ళు ఉన్నారు, గడవని వాళ్ళు ఉన్నారు, అందలాల మీద ఉన్నారు, అడుగున పడి ఉన్నారు. అయినప్పటికీ కూడా క్రీస్తు ప్రభువు వారందరితోటి కూడా సహవాసం చేయడానికి ఈ భూమి మీదకి వస్తూ ఉన్న తరుణం మనకి శుభదినం అన్నమాట. ఎంతో సంబరాలతో ఉన్నవండి. కనుక ఈ సంబరాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబ పరంగా దేవాలయాలకి వెళ్ళండి, వెళ్ళి దేవుని దర్శించుకోండి, అలాగే ప్రార్థనలలో పాల్గొనండి, చుట్ట బంధువులతోటి సంతోషంగా గడుపుకోండి. దీనత మన జీవితాన్ని ఉన్నత స్థితికి చేరుస్తూ ఉంటుంది. దీనుడై పుట్టిన ఆయన మనల్ని ఎప్పుడూ కూడా దీనుడుగా దీనురాలిగా ఉంచాలనైతే రాలేదండి. క్రీస్తు ప్రభు దీనుడుగా పుట్టాడు కనుకనే మనం ఈరోజు గొప్పవారముగా ఉన్నాము. ఈ మాటని అర్థం చేసుకోండి. ఆయన దీనుడని మనం దీనత్వంలో ఉండడానికి ఇష్టపడేవారు కాదు యేసుక్రీస్తు వారు. కనుక అర్థం చేసుకోండి, దేవుడు దీనుడుగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు అంటే మనల్ని గొప్పవారినిగా చేయడానికి మాత్రమే, మనకి మంచి మార్గాన్ని చూపించడానికి మాత్రమే, మనకి ఎటువంటి లోటుపాటులు లేకుండా మనిషిని అర్థం చేసుకొని మనిషి జీవితాన్ని జీవించి ఇదిగో ఇలాంటి జీవితంలో మీరు జీవించండి అని నేర్పడానికి మాత్రమే ఈ లోకంలోకి వస్తూ ఉన్నారు.
ఆయన కిరీటాల కోసం రావడం లేదు. రాజుగా ఆయన అందలాలు ఎక్కడానికి రావడం లేదండి. కానీ దేవదూతల సమూహంతో దేవదూతలు వచ్చి ఆయనకు స్తుతులు పాడుతూ ఉంటారు. గొర్రెల కాపరులు వచ్చి ఆయనకు స్తుతులు పాడుతూ ఉంటారు. జ్ఞానులు వచ్చి ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. చూడండి, ఎంత గొప్ప సంతోషం అండి. ఎవరింట్లో చూడనిండి, అసలు ఏ పరిస్థితిలో ఉన్నవారైనా సరే ఈ సంబరాల్ని మిన్నంటేలాగా, అంటే ఆకాశాన్ని అంటేలాగా సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఎంత ఆనందం అండి, ఎంత సంతోషం అండి. అసలు అసలు ఆ షాపుల వైపు కానీ, మనం వెళ్ళే బజారులు రోడ్ల మీద కానీ చూడండి, ఎంత గొప్ప సంతోషం దాగి ఉన్నదండి. మీరు బజార్లకి వెళ్ళేటప్పుడు చూడండి, గమనించండి, చిన్న బిడ్డల్ని వెంట తీసుకువెళ్ళేటప్పుడు ఎత్తుకొని ఉండాలి. ఎందుకంటే చూడండి, నడిచేటప్పుడు వాళ్ళకి గాలి ఆడదండి. ఆ యొక్క కిక్కిరిసిన తనంలో షాపులు అయ్యుండొచ్చు, బజార్లు అయ్యుండొచ్చు, కిక్కిరిసిపోయి ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో పిల్లలు నిలబడ్డప్పుడు వాళ్ళకి గాలి ఆడదు. కనుక ఈ మెసేజ్ని కొంచెం శ్రద్ధగా ఆలకించండి. పిల్లల్ని ఎత్తుకోండి. చిన్న బిడ్డల్ని తీసుకెళ్ళినట్టయితే చంకన మాత్రమే పెట్టుకున్నప్పుడు వాళ్ళకి చక్కటి గాలి వస్తుంది. కాళ్ళ మధ్యలో నుంచి వాళ్ళకి గాలి రాదు. కనుక ఎక్కువగా క్లమ్జీనెస్లోకి తీసుకువెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళని పైకి ఎత్తుకోండి. మ్యాక్సిమం పిల్లల్ని అసలు తీసుకెళ్ళకోకుండా ఉండండి. ఒకవేళ తీసుకువెళ్ళినట్లయితే మీరు త్వర త్వరగా వెళ్ళి త్వర త్వరగా రావడానికి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే పసిపిల్లలు కదండి, ఊపిరి ఆడదనమాట. అంత క్రౌడులో ఇబ్బంది పడుతూ ఉంటారు పిల్లలు. కనుక మంచి షాపింగ్స్ చేయండి, మంచిగా ఆనందాన్ని ఆనందాన్ని పంచుకోండి, అందరితోటి సంతోషాన్ని పంచుకోండి. ఈ క్రిస్మస్ని అందరూ కూడా చేసుకోవాలి అని ఆనందాన్ని పంచుకోవడమేనండి ఈ క్రిస్మస్ అంటే. ఇగో క్రీస్తు ప్రభు వారు ఎలాగైతే దీనుడిగా ఈ లోకంలోకి వచ్చారని మనం చూసామో, మరలా రాబోయే క్రీస్తు రాజాతిరాజు సింహాసనాసీనుడు ఈ యొక్క రౌదుల మీద గుర్రముల మీద రావటం కూడా మనం కనులారా చూసే వరకు దేవుడు మనల్ని నశించిపోనివ్వడంటండి. కనుక ఆయన రాక కొరకై మనం చూడాలి అంటే ప్రభు మొట్టమొదటిగా మనకు చెబుతున్న మాట దీనత్వం కలిగి ఉండాలి. తగ్గింపు తనముతోటి ఉన్నప్పుడు మీ మీలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. కోపం అనేది విడిచిపెట్టుకుంటూ ఉంటారు. మరి ఏదైనా చెడు మార్గాలు ఉంటే వాటిని విడిచిపెట్టుకుంటూ ఉంటారు. కనుక వాటిని ఎప్పుడైతే విడిచిపెడుతూ ఉంటామో మనలో గొంగడి పురుగు జీవితం మారిపోయి సీతాకోక లాంటి అందమైన జీవితంలోకి మనం వచ్చినప్పుడు ప్రభు మన కళ్ళకి కట్టినట్టు కనిపిస్తూ ఉంటారండి. చూడండి, చిన్న బిడ్డలు పుట్టినప్పుడు వాళ్ళ కళ్ళకి పచ్చ పొర అనేది ఒకటి ఉంటుంది. అది ఎండకు చూపిస్తే ఆ పొర తొలగిపోయి అప్పుడు ఎవరు ఏంటి అనేది చూడగలుగుతూ ఉంటారు. అలానే మనం చిన్న బిడ్డలలా మారి అలాంటి మనస్తత్వం కలిగి మనలో ఉన్నటువంటి లోపం అనే పొర పోయినప్పుడు క్రీస్తు ప్రభువారు మనకు కనిపిస్తూ ఉంటారు. కనుక ఈ పండగ మనకి ఏమి నేర్పుతూ ఉన్నది అంటే, ప్రభు దీనుడిగా పుట్టి మనల్ని గొప్పవారిని చేస్తూ ఉన్నారు. ప్రభువు ఆ యొక్క లేమితనంలో జ జన్మించి మనల్ని ఉన్నత స్థితిలో నిలబెడుతూ ఉన్నారు. కనుక ప్రభువు యొక్క ప్రణాళికను అర్థం చేసుకొని మనలో ఉన్నటువంటి లోపాలను విడిచిపెట్టుకొని ఈ క్రిస్మస్కి మనస్ఫూర్తిగా దేవాలయాలకి వెళ్ళి మన యొక్క ప్రార్థనలు అర్పించడానికి సిద్ధముగా ఉందామా? ఈ యొక్క మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.